Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ముందుగా మీకు నా గురించి చెప్పాలంటే నా పేరు వేణి అండి. మా హస్బెండ్ బిజినెస్ చేస్తారు. నాకు ఒక పాప, బాబు. పాప సెవెన్ ఇయర్స్, బాబు త్రీ ఇయర్స్. నేను హౌస్ వైఫ్ని. నేను రీసెంట్గానే Happy Mom Talks అనే ఛానల్ని స్టార్ట్ చేశా. ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే డొనేటింగ్ క్లాత్స్. నేను కొన్ని శారీస్ అలాగే కొన్ని డ్రెస్సెస్ అవసరం ఉన్న వాళ్ళకి డొనేట్ చేయాలనుకుంటున్నానండి. మనం యూజ్ చేయకుండా అలాగే వార్డ్రోబ్లో పెట్టుకుని ఉండే కన్నా ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకి ఇస్తే బెటర్ అనే ఆలోచనతో డొనేట్ చేయాలి అనుకుంటున్నా. చాలామంది కాలేజ్కి వెళ్ళే పిల్లలు డ్రెస్సులు కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఉంటారు. అలాంటి వారు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే కనుక వాళ్ళకి డ్రెస్సులు నేను ఇవ్వాలనుకుంటున్నా. అలాగే కొనుక్కోలేని స్థితిలో ఉన్న లేడీస్కి కూడా శారీస్ ఇవ్వాలనుకుంటున్నా. నేను ఇవ్వాలనుకునే శారీసు, డ్రెస్లు అయితే చాలానే ఉన్నాయండి. అన్నీ వీడియోలో చూపిస్తే చాలా డ్యూరేషన్ అయిపోతుందని కొన్ని మాత్రమే చూపిస్తున్నా. వాటిలో మీకు ఎవరికైనా ఏమైనా నచ్చి మీకు కావాలి అనిపిస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మీ అడ్రస్ ఇన్స్టాగ్రామ్లో Happy Mom Talks అని టైప్ చేసి దానికి మెసేజ్ చేయండి. యాక్చువల్లీ నాకు ఇన్స్టా ఐడి కూడా లేదండి, కానీ మీరు అడ్రస్ కామెంట్ సెక్షన్లో పెడితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇన్స్టా అకౌంట్ ఓపెన్ చేశానండి. అడ్రస్ పంపించిన వారికి నేనే కొరియర్ చేయిస్తానండి. మీలో కొంతమంది అనొచ్చు, మీ మెయిడ్స్కి ఇవ్వచ్చు కదా, ఇలా యూట్యూబ్లో ఎందుకు అని. నేను మా ఇంట్లో పని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, అలాగే మా చుట్టుపక్కల ఉన్న వాచ్మెన్ వైఫ్లకి, వాళ్ళ పిల్లలకి రెగ్యులర్గా క్లోత్స్ ఇస్తూనే ఉంటానండి. అలాగే అవసరం ఉన్న వాళ్ళకి కూడా ఇస్తే బాగుంటుంది కదా అనిపించింది. అందుకే ఇలా యూట్యూబ్లో అయితే అవసరం ఉన్న వాళ్ళు అప్రోచ్ అవుతారని చెప్పేసి ఇక్కడ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియోలో చూపించేవి మాత్రమే కాదండి, నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు నేను ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొనుక్కోగలిగే స్థితిలో ఉంటే బట్టలు అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో మరింత ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఈ బట్టలు అవసరం ఉన్నవారు నన్ను అప్రోచ్ అవుతారు. ఈ వీడియోలో కొన్ని చుడిదార్స్ అలాగే కొన్ని టాప్స్ చూపిస్తున్నానండి. అవి ఎవరికైనా నచ్చితే సైజులు కూడా చెప్తాను. దాన్ని బట్టి మీరు నాకు మెసేజ్ చేయండి. ఆ సైజు బట్టి నేను మీకు డ్రెస్సులు పంపిస్తాను.
నేను మొదటిసారిగా ఇలా యూట్యూబ్లో డొనేట్ చేస్తున్న సందర్భంగా ముందుగా ఒక మంచి పని చేయాలనుకుంటున్నానండి. ఎవరైనా ఒక అమ్మాయికి పెళ్లి కుదిరి పెళ్లి బట్టలు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతుంటే, అంటే మనం పెళ్లి బట్టలు ఒకసారి కొనుక్కుంటే సరిపోదు కదండి, చాలా శారీస్ అవసరం అవుతాయి పెళ్లికి. అలా ఎవరైనా ఒక అమ్మాయి మ్యారేజ్ ఫిక్స్ అయ్యి పట్టు శారీస్ కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతుంటే గనక నేను ఆ అమ్మాయికి ఒక బ్యూటిఫుల్ పట్టు శారీ గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నానండి. అలా మ్యారేజ్ ఫిక్స్ అయిన అమ్మాయి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే గనక తప్పనిసరిగా నాకు మెసేజ్ చేయండి. నేను మంచి పట్టు శారీ పంపిస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా పెళ్లి కుదిరిన అమ్మాయి చీరలు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతుంది అని మీకు ఎవరికైనా తెలిస్తే గనక తప్పకుండా ఈ వీడియోని అమ్మాయికి షేర్ చేయండి. నేను పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్న శారీ కూడా మీకు చూపిస్తున్నానండి. చూసేయండి, ఇదే ఆ శారీ. చూసారు కదా, మంచి yellow colour sari with pink border వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. నేను పెళ్లి కూతురికి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి ఎల్లో కలర్ శారీ తీసుకున్నానండి. ఎల్లో అయితే అంత మంచి జరుగుతుంది అని జనరల్గా అంటూ ఉంటారు కదా, అందుకని ఎల్లో కలర్ శారీ తీసుకున్నా. Yellow colour sari with pink border వచ్చిందండి. ఆ శారీ మొత్తం పికాక్స్ వచ్చాయి. చూడ్డానికైతే చాలా బాగుంది. మీరు కూడా చూడండి శారీ. అలాగే నేను ఈ శారీ ప్రైస్ కూడా చూపిస్తున్నానండి. Five thousand ninety five rupees పడింది. ప్రైస్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఎక్కడో కొంతమంది నెగిటివ్ పీపుల్ ఉంటారు కదండి, ఆల్రెడీ యూజ్ చేసిన శారీ ఇస్తున్నారనో ఏవో నెగిటివ్ కామెంట్స్ రావచ్చు. అందుకని ఇది కొత్త శారీ అని తెలియడానికి ప్రైస్ ట్యాగ్ కూడా చూపించానండి. యాక్చువల్లీ ఇటువంటి నెగిటివిటీ అంటే నాకు చాలా భయం. అందుకే నేను ఇక్కడ వీడియోలో నేను కనిపించకూడదు అని నేను డిసైడ్ అయిపోయే నేను ఓన్లీ వాయిస్ మాత్రమే ఇస్తున్నానండి. ఎవరికైనా ఈ శారీస్ అవసరం ఉండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. అనవసరంగా ఊరికే నెగిటివిటీని మాత్రం స్ప్రెడ్ చేయొద్దు. అలా నెగిటివ్గా మాట్లాడడం ఎవరికీ మంచిది కాదండి. వీలైతే మనం చేయగలిగితే ఏదో ఒక చిన్న సహాయం చేద్దాం, లేదంటే కామ్గా ఉందాం. అంతేగాని ఊరికే అనవసరంగా నెగిటివిటీని మాత్రం స్ప్రెడ్ చేయొద్దండి. ఈ శారీ అయితే మీరు చూస్తున్నారు కదండి, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ కూడా పింక్ కలర్. శారీ మొత్తం ఎల్లో కలర్ వచ్చింది విత్ పికాక్స్. శారీ అయితే చూడ్డానికి చాలా బాగుందండి. నిజంగా ఈ శారీ ఎవరికి అవసరమో వాళ్ళు మాత్రం తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. వాళ్ళతో నేను మాట్లాడి ఈ శారీని మీకు పంపిస్తాను.
ఓకే అండి, ఇప్పుడు నేను డొనేట్ చేయాలనుకుంటున్న డ్రెస్సులు చూద్దాం. ముందుగా మీకు ఆరెంజ్ కలర్ చుడీదార్ చూపిస్తున్నా. దీని సైజ్ అయితే ఎల్ అండి, ఎల్ సైజ్ ఇది, ఎల్ సైజ్ చుడీదార్. కాలేజ్కి వెళ్ళే పిల్లలకైతే ఈ చుడీదార్ బాగుంటుంది. ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు వేసుకోవడానికి ఈ చుడీదార్ అయితే చాలా బాగుంటుంది. ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ డ్రెస్ కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. దీనికి బాటమ్ కూడా ఉందండి. సేమ్ ఆరెంజ్ కలర్ బాటమ్ వచ్చింది దీనికి. బాటమ్ చున్నీ రెండు ఉన్నాయి ఈ డ్రెస్కి. నెక్స్ట్ డ్రెస్ పింక్ కలర్ అండి, పింక్ కలర్ చుడీదార్. దీనికంతా హాఫ్ వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సేమ్ దీనికి కూడా బాటమ్ ఉంది, పింక్ కలర్ బాటమ్ ఉంది. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది సైజ్ ఎల్ సైజ్ కానీ మీడియం సైజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు దీన్ని. సో ఎం సైజ్ అయినా ఎల్ సైజ్ అయినా ఎవరైనా కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు ఎవరికైనా సరే ఈ డ్రెస్ నచ్చింది, ఇది మీకు కావాలి అనిపిస్తే తప్పకుండా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. వీడియో కింద కామెంట్ కూడా పెట్టండి. నేను తప్పనిసరిగా మీకు ఈ డ్రెస్ పంపిస్తాను. నెక్స్ట్ మరో డ్రెస్ చూద్దామండి. ఇది green colour with violet chunni, violet bottom వచ్చిందండి దీనికి. ఫుల్ హెవీ వర్క్ ఉంది ఈ డ్రెస్కి. సేమ్ ఈ డ్రెస్ కూడా ఎల్ సైజే ఉందండి. వర్క్ మొత్తం స్టోన్స్, వైట్ స్టోన్స్ వర్క్ వచ్చింది ఈ డ్రెస్కి. ఇవన్నీ నేను జస్ట్ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మాత్రమే వేసుకున్న డ్రెస్సులు అండి ఇవి. కాకపోతే ఈ మధ్య వాటిని యూజ్ చేయడమే లేదు, అలా వార్డ్రోబ్లో ప్యాక్ చేసేసి అలా ఉండిపోయాయి. అందుకే ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యా. ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. ఈ డ్రెస్ కూడా వైట్ స్టోన్స్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా సేమ్ ఎల్ సైజ్ డ్రెస్. అలాగే దీనికి కూడా సేమ్ కలర్ బాటమ్ వచ్చిందండి దీనికి. సో ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే కనుక నాకు మెసేజ్ చేయండి. Next dress black and red colour అండి. ఇది కూడా వైట్ స్టోన్స్ వర్క్ ఉంది. ఇది కూడా కాలేజ్ చదివే అమ్మాయిలకైతే చాలా బాగుంటుంది. ఎల్ సైజ్ డ్రెస్ అండి ఇది. దీనికి రెడ్ కలర్ బాటమ్ వచ్చిందండి.
అవసరం ఉండి డ్రెస్సులు కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఉన్న ఎవరైనా సరే నాకు మెసేజ్ చేయండి. తప్పనిసరిగా నేను అందరికీ పంపించడానికైతే ప్రయత్నం అయితే చేస్తానండి. అలాగే అందరూ ఒకటే డ్రెస్ కావాలి అంటే పంపించలేను. అలాంటప్పుడు వేరే డ్రెస్ అయినా సెలెక్ట్ చేసి పంపిస్తానండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. ఇది black and green dress, black work వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ బాటమ్ వచ్చిందండి. ఇది కూడా ఎల్ సైజ్ చూడిదార్. ఈ డ్రెస్ ఎవరికైనా కావాలి అనిపిస్తే మెసేజ్ చేయండి. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ కదండి, కొంచెం అకేషనల్గా మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు రెగ్యులర్ టాప్స్ కూడా చూపిస్తానండి. చూడండి, ఈ టాప్ అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. అది కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా లేక ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా సరే కూడా ఈ టాప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది సైజ్ కూడా ఏముందో చూస్తున్నా, ఎక్సెల్ ఉందండి దీని మీద. ఎక్సెల్ సైజ్ ఎవరికైనా ఈ డ్రెస్ కావాలి అంటే గనుక ఇన్స్టాలో మెసేజ్ చేయండి. Happy Mom Talks అని ఉంటుందండి. సో ఆ అకౌంట్కి మెసేజ్ చేయండి. నేను చూపించేవన్నీ కూడా మంచి కండిషన్లో ఉన్న డ్రెస్సులు మాత్రమేనండి. ఏవి పాడైపోయినవి, చిరిగిపోయినవి ఏవి చూపించట్లేదు. అన్నీ మంచిగా ఉన్న డ్రెస్సెస్ మాత్రమే చూపిస్తున్నాను. అవి మాత్రమే మీకు పంపిస్తాను నేను. సో ఇది నెక్స్ట్ టాప్ అండి, బ్లాక్ అండ్ వైట్. ఇది కూడా మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. ఈ టాప్ కూడా కింద బార్డర్కి కొంచెం ఎల్లో కలర్ వచ్చింది, పైన టాప్ మొత్తం బ్లాక్ అండ్ వైట్ వచ్చింది. సో ఈ సైజ్ కూడా ఎక్సెల్ అండి. ఇది ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవరికైనా సరే ఇది కావాలి అంటే మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ టాప్ చూద్దామండి. ఇది blue colour top, cotton top అండి. ఇది సమ్మర్లో కాటన్ అయితే బాగుంటుంది కదా వేసుకోవడానికి. సో ఇది కాటన్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ టాప్ కూడా మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా వేసుకోవడానికి ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇది కూడా నేను సైజ్ చూస్తున్నా. ఈ సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఎవరికైనా కావాలంటే చెప్పండి.
ఇప్పుడు నెక్స్ట్ టాప్ చూద్దామండి. ఈ టాప్ వచ్చేసి ఇది కూడా కాటన్ అండి. ఇది ash colour, red with ash colour చున్నీ వచ్చింది. దీనికి బాటమ్ అయితే ఫుల్ లూజ్గా ఉంటుందండి. రెడ్ కలర్ బాటమ్ కూడా ఉంది దీనికి. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఇది కంప్లీట్గా కాటన్, బాటమ్ కూడా కాటనే ఉంటుంది. సో ఈ కాటన్ డ్రెస్ ఎవరికైనా కావాలి అంటే కనుక చెప్పండి. ఎక్సెల్ సైజ్ ఇది. సో ఇది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ సింపుల్గా ఉంది కదా, బ్యాక్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది రెడ్ కలర్. ఫ్రంట్ మాత్రం జస్ట్ కాలర్ వచ్చింది కాబట్టి ఇంకా వర్క్ ఏం లేకుండా సింపుల్గా ఉంటుంది. బ్యాక్ మాత్రం వర్క్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ శారీస్ చూపిస్తానండి. ఇంకా ఈ శారీ వచ్చేసి పట్టు శారీ. ఇది స్మాల్ బార్డర్తో పట్టు శారీ అండి. ఇది ఇది వరకు స్మాల్ బార్డర్సే ఎక్కువగా వచ్చేవి కదా, అప్పటిది ఈ శారీ. బట్ నేను ఓన్లీ వన్ టైం మాత్రమే ఈ శారీ కట్టుకున్నాను, అలాగే ఉంది. ఆ బ్లౌజ్ శారీ అలానే ఉండిపోయింది. నేను మళ్ళీ యూజ్ చేయలేదు దాన్ని. ఓన్లీ వన్ టైం మాత్రమే యూజ్ చేశాను. సో అందుకే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ శారీ చూపిస్తున్నాను. ఇది ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. ఇది పళ్ళు కూడా ఎల్లో కలర్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వచ్చిందండి. శారీ అంతా మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అయితే చిన్న సైజే ఉంటుందండి. సన్నగా ఉండే వాళ్ళకైతే ఈ బ్లౌజ్ సరిపోతుంది, లేదంటే వేరే బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పట్టు శారీ చూపిస్తాను మీకు. ఇది ఆరెంజ్ పట్టు శారీ అండి. ఇది కూడా స్మాల్ బార్డర్ మెరూన్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వచ్చింది. అలాగే సేమ్ పళ్ళు కూడా మెరూన్ వచ్చింది. ఇది కూడా పట్టు శారీ అండి. ఈ బ్లౌజ్ కూడా సేమ్ స్మాల్ సైజులోనే ఉంటుంది. సో ఈ శారీ ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను మీకు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తానండి. ఈ శారీ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది fancy sari, parrot green colour with orange colour blouse అండి. దీనికి పళ్ళు కూడా ఆరెంజ్ కలరే వచ్చింది. సో ఈ శారీ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. నెక్స్ట్ మరొక శారీ చూద్దామండి.
ఈ శారీ హాఫ్ అండ్ హాఫ్ శారీ అంటారు కదండి, అది ఇది. హాఫ్ నెట్ ఉంటుంది. కంప్లీట్ శారీ అంతా బార్డర్ అయితే ఉంటుంది. హాఫ్ వరకు నెట్ వచ్చేసి తర్వాత కిందంతా సిల్క్ టైప్ మెటీరియల్ ఉంటుంది. మొత్తం శారీ అంతా వర్క్ అండ్ శారీ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇది కొంచెం యంగేజ్లో ఉన్న పిల్లలకైతే బాగుంటుంది. సో ఇలా ఉంటుందండి. హాఫ్ నెట్, హాఫ్ ఈ టైప్ ఆఫ్ క్లాత్ ఉంటుంది. సో కొంచెం ఎంగేజ్ ఉన్న పిల్లలకైతే ఈ శారీ బాగుంటుంది. సేమ్ దీనికి కూడా బ్లౌజ్ ఉంది. ఇది కూడా స్మాల్ సైజ్ బ్లౌజేనండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇది ఆరెంజ్ కలర్. ఇది ఫ్యాన్సీ టైప్ పట్టు అండి. ఇది ఇది ప్యూర్ పట్టు కాదు, కొంచెం ఫ్యాన్సీ మిక్స్డ్ పట్టు టైప్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా స్మాల్ సైజే ఉంటుంది. ఈ బ్లౌజ్ని నేను అప్పుడు బుట్ట చేతులు పెట్టి స్టిచ్ చేయించుకున్నాను. సో ఆ బ్లౌజే అది మీరు చూస్తుంది. సేమ్ నేను అన్ని బ్లౌజులతో సహా ఇచ్చేస్తాను. యూజ్ అయ్యే వాళ్ళు బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మిక్స్ అండ్ మ్యాచ్లో వేరే బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఈ సారీ ఎవరికైనా నచ్చిందేమో చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మరో శారీ చూపిస్తానండి. ఇది పింక్ కలర్ శారీ అండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. మధ్య మధ్యలో ఇలా వర్క్ వస్తుంది. శారీ బార్డర్ మొత్తం వర్క్ వస్తుందండి ఇలా. ఇది పళ్ళులో వర్క్ ఇది. అలాగే బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చింది. ఇది కంప్లీట్ శారీ మొత్తం వర్క్ ఉంటుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది ఆరెంజ్ కలర్ శారీ. ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి. అంత శారీ మొత్తం అలా వర్క్ ఉంటుంది. పళ్ళు కొంచెం డార్క్ ఉంటుంది. సో ఆ పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా ఎంగేజ్లో ఉన్న వాళ్ళకైతే బాగుంటుందండి. సో అలాంటి వాళ్ళు ఎవరికైనా ఈ శారీ నచ్చితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మరో శారీ చూద్దాం. ఇది రెగ్యులర్ శారీ అండి. ఇది క్రేప్ శారీ, రోలింగ్ టైప్ అంటారు కదా, ఆ టైప్ శారీ ఇది. ఇది జస్ట్ క్యాజువల్గా ఇంట్లో కట్టుకోవడానికి అలా బాగుంటుంది. సో అలా ఎవరికైనా కావాలి అనుకుంటే చెప్పండి, పంపిస్తాను ఈ శారీ. ఇప్పుడు నెక్స్ట్ మరో శారీ చూద్దామండి. ఈ శారీ గ్రీన్ కలర్. ఇది గ్రీన్ కలర్ అండ్ హాఫ్ వైట్లో ఉంటుందండి.
మొత్తం శారీ మొత్తం వర్క్ వస్తుంది. ఇది
కంప్లీట్ బార్డర్స్ ఉంటాయి. అలాగే కొంచెం హాఫ్ అండ్ హాఫ్ లా ఉంటుంది ఈ శారీ. మొత్తం వర్క్ అయితే ఫుల్గా ఉంటుంది శారీ మొత్తం. ఇది పళ్ళు, పళ్ళు అంతా వర్క్ ఉంటుంది.
ఆల్మోస్ట్ శారీ అంతా వర్క్ ఉంటుందండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది కూడా సేమ్ ఫ్యాన్సీ శారీ. ఇది కూడా కొంచెం ఎంగేజ్ వాళ్ళకి బాగుంటుంది. సో ఎవరైనా శారీస్ కొనుక్కోలేక ఇబ్బంది పడుతుంటే ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఇప్పటి వరకు నేను చూపించిన చుడిదర్స్, టాప్స్, శారీస్ వీటిలో ఎవరికి ఏమి అవసరమో ఆలోచించుకొని మీరు నాకు మెసేజ్ చేస్తే దానిని బట్టి నేను చూసి మీకు డ్రెస్సులు అయితే పంపిస్తానండి. ఇక్కడ చూపించినవి మాత్రమే కాదు, ఇంకా నేను డొనేట్ చేయాలనుకున్నవి చాలా ఉన్నాయి. అన్నీ చూపిస్తే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుందని నేను ఇప్పుడు మీకు చూపించట్లేదు. సో మీరు ఎక్కువ మంది మెసేజ్ చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు, నేను అందరికీ పంపిస్తాను. బట్టలు కొనుక్కోగలిగిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక అవసరం ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఈ వీడియోనైతే షేర్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం వల్ల ఛానల్ మరింత మందికి రీచ్ అవుతుంది. అలాగే మా పాప సెవెన్ ఇయర్స్ అని చెప్పాను కదండి, మా పాప బట్టలు కూడా చాలా ఉన్నాయి. ఆ ఫ్రాక్స్, టాప్స్ కూడా నేను మరో వీడియో చేస్తాను. అలాగే బాబు త్రీ ఇయర్స్ అని చెప్పాను కదా, బాబు డ్రెస్సులు కూడా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా వీడియో చేస్తాను నేను. మీ పిల్లలకి ఎవరికైనా అవసరం ఉంటే కనుక అవి కూడా నేను మీకు పంపిస్తాను. అవసరం ఉన్న వాళ్ళకి మనం చేయగలిగే చిన్న సహాయమైనా మనం చెయ్యాలి అనేది నా ఆలోచన. ఆ ఆలోచనతో మాత్రమే ఈ క్లాత్స్ డొనేట్ చేస్తున్నానండి. అలాగే నేను ఫస్ట్ మీకు చెప్పాను కదా,
ఎవరైనా పెళ్లి కూతురికి నేను పట్టు శారీ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నానని. సో అలాంటి పెళ్లి కూతురు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా నాకు మెసేజ్ చేయండి.
పెళ్లి కూతురికైనా కొత్త పట్టు శారీ మాకు లేదా అని మీరెవ్వరూ ఫీల్ అవ్వద్దు. మన channel first hundred subscribers reach అయినప్పుడు నేను మరొక శారీ మన సబ్స్క్రైబర్స్లో ఎవరో ఒకరికి గిఫ్ట్గా ఇస్తా. అవసరం ఉన్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. బాయ్.